ఎప్పుడూ మనసులోనే ఉంచుకుంటున్నావా, ఎవరికీ చెప్పలేక? అందరూ ఉన్నా నిన్ను అర్థం చేసుకునే ఒక్కరే లేకపోవడం వింత కాదు. అలాంటి సమయాల్లో హన్నా గుర్తొస్తుంది. హన్నా ఒక సాధారణ మహిళ, కానీ గుండె నిండా తుఫానులా బాధలు. తనకు కావాల్సినది రాలేదు. చుట్టాల నిందలు, తాను తక్కువ అనిపించుకున్న జీవితం. ఒకరోజు దేవుని ఆలయంలోకి వెళ్ళింది. ప్రపంచానికి కాకుండా దేవునికి తన గుండె విప్పి చెప్పింది, ప్రభువా, నన్ను చూసి దయ చూపించు. ఆమె మాటలు పెద్దవి కావు, కానీ నిజాయితీతో నిండి ఉన్నాయి. ప్రార్థన అయిపోయింది, దేవుడు విన్నాడు. హన్నా కన్నీటి ఫలితమే సమూయేలు. ఒక మాటలో చెప్పాలి అంటే ప్రార్థనకు ప్రత్యుత్తరమే సమూయేలు. నీ కన్నీళ్లు దేవుడు పట్టించుకోడు అనుకుంటున్నావా? తప్పు. ఆయన ఆలస్యంగా ఆశీర్వదిస్తాడు గాని మర్చిపోడు. ప్రపంచం నిరాకరించిన దేవుడు వింటాడు. నీవు కూడా హన్నాలాగా మాట్లాడు, దేవుడు స్పందిస్తాడు. హన్నా కథ నీకు గుర్తు చేయాలి, ప్రతి కన్నీటికి పర్ఫెక్ట్ సమాధానం ఉంటుంది. నీ ఆశను విడువకు. ఈ హన్నా కథ మీకు స్ఫూర్తినిస్తే మీరు కూడా ప్రతిరోజు ప్రార్థన వదిలేయకండి, ప్రార్థించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.